మంత్రుల భార్యలకు అంటారు కానీ పంపిస్తే వీళ్ళు కట్టుకునేటట్టున్నారు. మంత్రుల భార్యలకు అంటారు కానీ పంపిస్తే వీళ్ళు కట్టుకునేటట్టున్నారు.
నమస్తే ప్రజలారా, ఈరోజు ఇందిరాగాంధీ పుట్టినరోజు సందర్భంగా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక కొత్త కార్యక్రమం మొదలుపెట్టిల్లు. ఆ కార్యక్రమం పేరేందంటే మహిళల ఉన్నతి తెలంగాణ ప్రగతి. ఈ కార్యక్రమం ద్వారా కోటి మంది తెలంగాణ మహిళలకు కోటి చీరలు ఇచ్చి గౌరవించే కార్యక్రమం. ఈ రోజు నుండి డిసెంబర్ తొమ్మిది వరకు తొలి విడతగా అరవై ఐదు లక్షల చీరలు గ్రామీణ ప్రాంతాలలో మండల కేంద్రంగా పంపిణీ చేస్తారంట. ఈ రెండో విడత మార్చి ఒకటి నుండి మార్చి ఎనిమిది వరకు మహిళల దినోత్సవం సందర్భంగా అప్పుడు పంపిణీ చేస్తాడట. అయితే ఈ ఇందిరమ్మ చీరల పంపిణీ ఎందుకు మొదలు పెట్టిండో మనం మాట్లాడుకుందాం. దానికంటే ముందు ఈ వీడియో చూసే మహిళలు మాత్రం నవ్వొద్దు. ఎందుకంటే రేవంత్ రెడ్డి ఏం చెప్పిండంటే కోటి మంది స్త్రీలను కోటీశ్వరులను చేస్తాడట రెండు వేల ముప్పై నాలుగు వరకు. అయితే ఆ కోటి మందిని కోటీశ్వరులను ఎట్లా చేస్తారని మీకు అనుమానం రావచ్చు. ఆయనే చెప్పింది ఏంటంటే ఒకటేమో మహిళలు పెట్రోల్ పంపులు పెట్టుకునే విధంగా ప్రోత్సహిస్తారట. ఇంకోటి వెయ్యి ఆర్టీసీ బస్సులను మహిళలను ఓనర్లుగా చేసి అట్లా ఇంకొక రెండు మూడు ప్రోగ్రాంలు ఉన్నాయి. వీటి ద్వారా కోటి మంది మహిళలను కోటీశ్వరులను చేస్తాడట. ఈ రేవంత్ రెడ్డి ముచ్చట్లిన మహిళలు రేవంత్ రెడ్డిని ఎట్లా కొట్టాలని ఆలోచించుకుంటారు. ఎందుకనంటే అయితే ఆరు గ్యారంటీల కింద ప్రతి నెల ప్రతి మహిళకు రెండు వేల వందలు ఇస్తా అన్నాడు కదా, అవి ఇయ్యకపోయే కదా రేవంత్ రెడ్డిని ఏం చేయాలని మహిళలు ఆలోచిస్తారు. ఎస్ మహిళలారా, ఆ రెండు వేల ఐదు వందలు ఇయ్యకపోయేసరికి ఇప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్లు వస్తాయి కదా, ఆ కోపంతో తెలంగాణ ప్రాంతంలో ఉన్న మహిళలు ఉంటారని చెప్పి ఈ కోటి మహిళలకు కోటి చీరల పంపిణీ కార్యక్రమం మొదలుపెట్టిండు. నెల నెల పదిహేను రోజులలో స్థానిక ఎలక్షన్లు వస్తున్నాయి కాబట్టి ఈ మహిళలందరూ ఆ రెండు వేల ఐదు వందల ముచ్చట మర్చిపోవాలని చెప్పి ఈ చీరల కార్యక్రమం తీసుకొని వచ్చిండు. కానీ మన తెలంగాణ మహిళలు మర్చిపోతారా? ఆ పెద్ద మనిషి బతుకమ్మ చీరలు అని చెప్పి వచ్చిరాని చీరలు ఇస్తే మహిళలు ఎట్లా తిరగబడ్డారో అందరికి గుర్తులేదా? కాబట్టి తెలంగాణ ప్రజలారా, మన విద్యార్థుల రాజకీయ పార్టీ ఏం చెప్తాను, అదే కోటి మంది మహిళలకు కోటి ఇన్సూరెన్సులు చెప్పి వాళ్ళకి రేపు ఏమైనా ఇబ్బందులు వస్తే ప్రైవేట్ హాస్పిటల్, పెద్ద పెద్ద హాస్పిటల్లో పోతే ఆ కవరేజ్ అని ఉంటుంది. ఈ చీరలు వాళ్ళు మంచి మంచి చీరలు కొనుక్కుంటారు, వాళ్ళు స్తోమత ఉన్నది. అంతేగాని బల్క్గా ఎట్లా పడితే అట్లా తయారు చేసిన చీరలు ఇచ్చి తెలంగాణ మహిళలకు గౌరవిస్తామంటే బాగుండదు కదా. అందుకే విద్యార్థుల రాజకీయ పార్టీ, చదువుకున్న పార్టీ, యువతతోటి కూడుకున్న పార్టీ, కొత్త ప్రాంతీయ పార్టీ కోటి మంది మహిళలకు కోటి ఇన్సూరెన్సులు కల్పించు అని విద్యార్థుల రాజకీయ పార్టీ డిమాండ్ చేస్తుంది. ప్రజలారా, మహిళలారా, ప్రతి ఒక్కరికి హెల్త్ ఇన్సూరెన్సులు కావాలన్నా, ఉచిత విద్యా వైద్యం కావాలన్నా, లేకపోతే ఆ చీరలు కావాలన్నా మీరే ఆలోచించుకోవాల్సిందిగా విద్యార్థుల రాజకీయ పార్టీ కోరుతుంది. రేవంత్ రెడ్డి స్థానిక ఎలక్షన్లను గెలవడానికి నానా రకాలుగా ఆట ఆడుకుంటాడు. Forty two percent B C reservation అన్నాడు, అవి తెలియటట్లేవు కాబట్టి మహిళా ఓటు బ్యాంకును సంపాదించుకోవడానికి ఈ చీరల కార్యక్రమం మొదలుపెట్టిండు. మొదలుపెట్టుడు కాక కోటి మంది మహిళలను కోటీశ్వరులను చేస్తాడట. మేమేమంటాం, ఈ చీరలు ఇస్తే కోటీశ్వర్లు గారు ఉపాధి కలిపి మహిళల పేరు మీద ఇండస్ట్రీలు పెట్టు, వాళ్ళనే ఓనర్లుగా చేయి, ప్రపంచంలో కావాల్సిన వస్తువులన్నీ తయారు చేయడానికి తెలంగాణ ఇండస్ట్రియల్ హబ్గా మార్చు అని విద్యార్థుల రాజకీయ పార్టీ రేవంత్ రెడ్డిని డిమాండ్ చేస్తుంది. తెలంగాణ మహిళలారా, మీరు ఇట్లాంటి ప్రలోభాలకు గురి కాకుండా విద్యా వైద్యం ఇచ్చే విద్యార్థుల రాజకీయ పార్టీకి మద్దతుగా ఉండాలి, సపోర్ట్ చేయాలి. మన పార్టీలో జాయిన్ అయ్యి కాంగ్రెస్, బీఆర్ఎస్ లాంటి పార్టీలను కూలగొట్టాలి. విద్యార్థుల రాజకీయ పార్టీ మహిళలకు ఇండస్ట్రీలు పెట్టాలి, అధికారంలో మహిళలకు ఉన్నత స్థాయిలు కల్పించాలి. గ్రామీణ ప్రాంతాలలో ప్రతి విలేజ్ లో మహిళలకు సంబంధించి వాళ్ళు తయారు చేసే ఉత్పత్తులకు మీరు సపోర్ట్ చేయాలి, అవి ఇంటర్నేషనల్ మార్కెట్లో అమ్మే విధంగా మీరు ప్రణాళికలు చేయాలని విద్యార్థుల రాజకీయ పార్టీ డిమాండ్ చేస్తుంది. ప్రతి మహిళ తానంతట తాను సంపాదిస్తేనే కోటీశ్వర్లు అవుతారు, ప్లస్ వాళ్ళకు నిజంగా గౌరవం దక్కుతుంది. ఆ విధంగా మీరు ప్రణాళికలు చేయాలి. కానీ ఇందిరమ్మ పుట్టినరోజు అని చెప్పి చీరలు ఇచ్చే కార్యక్రమాలు ఏంది? ఇంకెన్ని రోజులు మీరు మభ్య పెడతారు రేవంత్ రెడ్డి? కాబట్టి మహిళలారా, మీరు ఆ చీరలతో పాటు మీకు ఇన్సూరెన్స్ అన్నా ప్రొవైడ్ చేయండి అని చెప్పి మీరు కొట్లాడాలని విద్యార్థుల రాజకీయ పార్టీ మీ అందరికి తెలియజేస్తుంది. రేవంత్ రెడ్డి కోటి మంది మహిళల కోటి ఇన్సూరెన్సులు కల్పించి ఇందిరాగాంధీ పుట్టినరోజు ఘనంగా చేయి. అంతేగాని ఈ స్థానిక ఎలక్షన్ల ముందు మహిళలను ప్రలోభాలు చేసే కార్యక్రమాలు బంద్ చేయి. అట్లా చేస్తేనే ఈ మూడేళ్ళు ఆ ముఖ్యమంత్రి పీఠం మీద ఉండొచ్చు. చివరిగా మహిళలారా, రేవంత్ రెడ్డి ఇచ్చే చీరలు కావాలన్నా, విద్యార్థుల రాజకీయ పార్టీ డిమాండ్ చేసే ప్రతి మహిళకి ఇన్సూరెన్స్ కావాలన్నా అనేది కింద కామెంట్ చేయాలని కోరుకుంటూ జై తెలంగాణ, జై విఆర్పి.